హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Venue S optional plus variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కార్ అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే అయితే ఉపయోగపడదండి. సన్ రూఫ్ కార్ అండి. ఈ కారు ప్రస్తుతానికి నా దగ్గర సేలింగ్ అయితే వచ్చింది. ఖమ్మంలో అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో సేలింగ్ అయితే వచ్చింది. మీరు కూడా మీ కార్ని సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకురండి. తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపు ముప్పై నుంచి నలభై కార్లు సేలింగ్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. Hyundai Venue S optional plus plus variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు పదో నెల కారు, కేవలం పది నెలల కారు అండి. ఈ కారు చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Petrol car, manual gears, owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ కారు గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది షోరూమ్ కార్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం తొంభై నుంచి వంద శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. ఏసీ వర్కింగ్లో ఉంది. అలాగే చిల్డ్ ఏసీ అండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ హండ్రెడ్ కూడా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors, sun roof కూడా అయితే ఉందండి. ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా అయితే లేదండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. ఇక షోరూమ్ కారు ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది కాబట్టి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కొత్త కారు తీసుకోవాలంటే పన్నెండు లక్షలు అయితే ఉందండి వాళ్ళ షోరూంలో. ఇదైతే తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై.